Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 2వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే వీరికి అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి ఈ రోజున ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది వీరు చెందుకోబోతున్నారు, అలాగే వీరికి గ్రహస్థితులు అనేవి ఈ రోజున ఎలా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క మేషరాశి వారి గురించి అయితే మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేషరాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారికి ఎప్పటి నుంచో ఈ రాశి వారి గత 4 సంవత్సరాల నుండి ఎలాంటి శని చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. ఎలాంటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలతో సతమతం అవుతూ ఉన్నారు. ఇక ఈ మేషరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్టయోగం అనేది రాబోతుంది. దైవం అనేది మీకు ఏ రూపంలో వస్తారో అనేది తెలియదు కదా. అంటే ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమంలో విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం అనేది మీకు కలగబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నడి చూడనటువంటి అదృష్టాన్ని అయితే పొందబోతారని చెప్పుకోవచ్చు. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలించడం వల్ల ఇలాంటి అదృష్టం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే పట్టబోతుంది. ఎప్పుడైతే దైవాన్ని మనం ఆరాధిస్తుంటామో, మంచి పనులు చేస్తూ ఉంటామో మనకు మంచి ఫలితాలు అనేవి ఆ దైవం అనేది నిర్ణయిస్తూ ఉంటాడు. అలాగే మనం మంచి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది, చెడు పనులు చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి మీరు చేసే దాన ధర్మాలు, మంచి పనుల వల్ల ఇలాంటి అదృష్టం అనేది మీకు ఎంతో పుణ్యఫలంగా అయితే మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక దైవం ప్రభావం వలన మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటారా? కానీ ఇలా మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధాలుగా అయితే చాలా ఉంటాయి. కానీ వారికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహం ప్రభావం వలన వీరికి సతమతం చేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అందువలన ఈ సతమతం అవ్వడం వల్ల మైండ్ అనేది కొంచెం డిస్టర్బ్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన, భయపడుతూ, బాధపడుతూ, భగవంతుడి చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడి పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. మనకు ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే మనం మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం, లేదా మన స్నేహితులకు చెప్పుకుంటాం. ఏదైనా కష్టాల్లో, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చేయవలసిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆధారించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గర వెళ్తూ ఉంటాము, హోమాలు చేపిస్తూ ఉంటాము. ఇలా చాలా రకాలుగా ఎన్నో ప్రయత్నాలు దేవుడి ముందు మొరపెట్టుకుంటూ ఉంటాము. కానీ మనం ఎన్ని చేసినా భగవంతుడు ఎప్పుడు మనకు అదృష్టాన్ని ఇయ్యాలో అప్పుడే ఇస్తూ ఉంటాడు. జీవితంలో మనం ఎన్ని చేయాలనుకున్నా అన్ని చేసినా కూడా మనకు అదృష్టం ఎప్పుడు రావాలో అంటే గ్రహస్థితులు ఎప్పుడైతే మన చుట్టూ బలంగా ఉంటాయో, అలాగే మనకు దేవుని యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే కనుక మనకు అదృష్టం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గ్రహస్థితులు అనేవి మీ జీవితంలో చాలా బలంగా ఉండటం వల్ల ఎలాంటి అదృష్టం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి గ్రహస్థితుల వల్ల అయితే శుభవార్తలు వినే యోగం అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా అయితే పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు అందంగా, ఆకర్షణీయంగా అయితే ఉంటారు. అందరికంటే మంచి స్థాయిలో ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎవరైనా సహాయం చేయటంలో అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో వీరి సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి వ్యక్తుల వల్లే మీరు చాలా మోసపోయేటువంటి సందర్భాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఆధారపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా మీ విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఇక ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ పొందిన చోట మీరు ఖచ్చితంగా అయితే విజయం అయితే సాధిస్తారు. మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు బంధాలకి, అనుబంధాలకి కూడా ప్రయోధానత ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైనా మీకు చిన్న సాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునేటువంటి మనస్తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులని సహాయం చేయటానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఈ రాశి జాతకం ప్రకారం అయితే కుటుంబ విషయాలు ఒడిదుడుకులలో అయినా సందర్భాలు కూడా చాలా అయితే ఉంటాయి. కానీ ఇలాంటి సమస్య వచ్చినా, ఇలాంటి బాధలు వచ్చిన ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనస్తత్వం అయితే మీది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి డిసెంబర్ 2వ తేదీన మంగళవారం రోజునైతే శుభవార్తలు వినడానికైతే చాలా అవకాశం అయితే ఉంది. అత్యధికంగా అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకంలో అయితే ఈ రోజున అయితే మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్తలు అయితే ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారు వినబోతున్నారు. మీ జీవితంలో ఒక కోరిక అనేది చాలా బలంగా అయితే ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక అయితే ఈ సమయంలో అయితే నెరవేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది, ప్రముఖుల నుంచి కీలక సందేశం అనేది మీకు లభించబోతుంది. ఇక ఈ రోజున విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులు సకాలంలో అయితే పూర్తి చేస్తారు. ఇక ఈ రోజున కొత్త విషయాలు కూడా తెలుస్తాయి, పరిచయాలు పెరుగుతాయి, బంధువుల నుంచి ఆహ్వానాలు అందుతాయి, స్థిరాస్తి విభేదాలు కూడా ఈ రోజున పరిష్కారం అయితే అవుతూ ఉంటాయి ఇక చెప్పుకోవచ్చు. ఇక విందు వినోదాల్లో కూడా ఈ రోజున పాల్గొంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి ఫలితాలు అయితే ఈ రోజున గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి శుభవార్తలు అయితే వీరు ఈ రోజున రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే వీరి జీవితంలో చాలా మార్పులు, మీ యొక్క జీవితంలో చాలా అద్భుతమైన అవకాశాలు రావటం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క రాశి వారు భూమండలంలో ఎక్కడా ఉన్నా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వీడియో కనుక ఈ యొక్క మేష రాశి వారికి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.